హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న కామెంట్ చేయండి ఈ videos ఎలా ఉన్నాయో. ఇదైతే సండే మార్నింగ్ vlog అండి. మనకి ఒక 2-3 డేస్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. అస్సలు ఎలా అంటే అలా వర్షాలు పడుతున్నాయండి. దానికి తోడు నాకు హెల్త్ బాగాలేదు, ఇంట్లో పనులు కూడా చేయలేకపోయాను నేను. అయితే సండే కదా, ఈరోజు కొంచెం ఎండ అయితే ఉంది. పిల్లలకి మళ్ళీ రేపటి నుండి స్కూల్ స్టార్ట్ అయిపోతాయని చెప్పి కొంచెం బట్టలు అయితే నేను మిషన్లో వేశానండి. అవి తీసుకొని మేడ మీదకి వచ్చి ఆరబెడుతున్నాను. ఒకసారి మీరు వీడియో స్టార్టింగ్లో చూస్తే మేడ మీద నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. మాకు ఇక్కడ చుట్టూ కొండలు ఉంటాయండి, మధ్యలో మా హౌస్ ఉన్నట్టుగా అనిపిస్తుంది మేడ మీద నుంచి చూస్తే. అంత బాగుంటుందండి వ్యూ. ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడికి వచ్చి కూర్చుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి మేము మా హస్బెండ్ నేను ఏదైనా మాట్లాడుకోవాలి, ఏ విషయం గురించి అయినా డిస్కస్ చేసుకోవాలంటే ఒక మేడ మీదకి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా కూర్చుంటామండి. ఎందుకో తెలీదు, కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. మేడ మీద అయితే చాలా బాగుంటుంది. చూడండి గాలి ఎంత బాగా వేస్తుందో, బట్టలు కూడా ఎగిరిపోతున్నాయి. నేను బట్టలు వేస్తున్నాను కానీ నాకు భయంగానే ఉంది వర్షం ఏమైనా పడుతుందేమోనని. కానీ ఇక్కడైతే ఎండ అయితే బాగుంది. సరే ఎంతసేపు ఉంటుందో అంతసేపు ఉంచిన తర్వాత బట్టలు తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను. తర్వాత నాకైతే జ్వరం తగ్గలేదండి, ఎందుకో తెలీదు. 3 డేస్ నుంచి అలాగా జ్వరం అయితే ఉంది. ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను కానీ తగ్గలేదు. ఇంకైతే ఈరోజు హాస్పిటల్కి అయితే వెళ్ళాలనుకున్నాము. మా హస్బెండ్ డ్యూటీ నుంచి రాగానే హాస్పిటల్కి అయితే బయలుదేరామండి. ఇక్కడ హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు కూడా నాకు అస్సలు నేను బండి మీద కూడా అసలు కూర్చోలేకపోయాను. ఏంటో జలుబు చాలా ఎక్కువగా ఉంది, మాట కూడా రావట్లేదు అసలు. సరే కదా ఒకసారి అయితే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని టెస్టులు ఏమైనా రాస్తే కనుక టెస్టులు చేయించుకుందామని చెప్పి ఇంకా తను 3 డేస్ నుంచి ఇలా ఇబ్బంది పడుతున్నానని తీసుకొని అయితే వెళ్ళారు. అప్పటికీ నాకు చాలా నీరసంగా ఉంది. అయినా మరి తప్పదు కదండి, ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. పనులన్నీ చేసుకొని ఈవినింగ్ అయితే బయలుదేరాము. చూడండి ఈవినింగ్ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఒక రకమైన క్లైమేట్ ఉంది ఇక్కడ. అంటే వర్షం పడి తర్వాత ఈ క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది, కూల్గా చాలా బాగుంటుంది కదండి. అందుకే నేను వీడియో అయితే షూట్ చేశాను ఇక్కడ.
అయితే మేమైతే హాస్పిటల్కి బయలుదేరాము. అసలు హాస్పిటల్ దగ్గర చాలామంది ఉన్నారండి. ఎక్కడ ఏ హాస్పిటల్ చూసినా జనాలు ఉన్నారు. అందరికీ జ్వరాలు, దగ్గు, జలుబుతోనే ఉన్నారు. కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ నాకు ఒక చిన్న సజెషన్ అడుగుతున్నానండి మిమ్మల్ని. మనకి జలుబు తగ్గడానికి ఏం చేస్తే జలుబు తగ్గుతుందో నాకు ఒకసారి మీరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే ఆ కామెంట్స్లో ఒక కామెంట్ అయితే నేను చదివి అలా చేసి వీడియో అయితే చేస్తానండి. ఇక్కడైతే నాకు హాస్పిటల్ చూపించిన తర్వాత ఆకలేస్తుందని చెప్పాను. మధ్యాహ్నం కూడా ఏం తినలేదు. సరే అని అక్కడ దగ్గరలో ఉన్న ఒక చిన్న హోటల్కి అయితే తీసుకెళ్లారు. చూడండి అంబియన్స్ అయితే ఎంత బాగున్నాయో. ఏదో అంటే సినిమా పేర్లు అన్నీ కలిపి అది కూడా పాత సినిమా పేర్లన్నీ అక్కడ వాల్ మీద పెట్టారు. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడైతే నేను ఇడ్లీ తీసుకున్నానండి. నేనైతే ఇడ్లీ ఎక్కువ ఇష్టంగా తింటాను. నాకు మిగతా ఇంకే టిఫిన్ కూడా నచ్చదు. ఇడ్లీ అయితేనే ఇష్టం. అందులో జ్వరంగా ఉండేటప్పుడు అయితే ఇడ్లీ అప్పుడే వేడివేడిగా తీశారు. ఇంకా 2 ప్లేట్స్ అయితే ఇడ్లీ తీసుకున్నాము. మా హస్బెండ్ అయితే వద్దన్నారు. సరే ఆయన కూర్చుని అలా ఉంటే ఏం బాగుంటుంది, నాకు కంపెనీగా ఉంటుందని తీసుకోమని చెప్తే ఆయన ఒక ఇడ్లీ తిని నాకు మళ్ళీ ఇంకొక ఇడ్లీ అయితే వేసారు. ఇడ్లీ అయితే చాలా బాగుందండి ఇక్కడ. నాకైతే చాలా బాగా నచ్చింది. అప్పుడే వేడివేడిగా తీయడం, ఆ కొబ్బరి చట్నీ చాలా బాగుంది. సరే అయితేని ఇక్కడ ఇంకా ఇడ్లీ తినేసి బయలుదేరామండి. పాపం పిల్లలు కూడా మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఇంట్లోనే ఉన్నారు. అసలు నేను లేవడానికి కూడా నాకు ఓపిక లేనట్టు అయిపోయింది ఈవినింగ్. ఇంక నేనైతే ఏం చేయలేకపోయాను. సరే ఇక్కడైతే టిఫిన్ చేసేసి పిల్లలకి ఏమైనా పట్టుకొని వెళ్దామని చెప్పి అనుకున్నాము. తనైతే మధ్యాహ్నం కూడా ఏం వండలేదు కదా, సాటర్డే ఈరోజు సారీ సండే కదా, చికెన్ ఏదైనా తీసుకొని వెళ్ళిపోదాము, ఏదోలాగా వండేసి పెట్టేస్తే పాపం పిల్లలు తింటారని అన్నారు. సరే అని అయితే చికెన్ తీసుకున్నారండి. నాకు అసలు వండడానికి కూడా ఓపిక లేదు, అయినా కానీ సరే పిల్లల కోసం అని చెప్పి మా హస్బెండ్ కొద్దిగా హెల్ప్ చేశారు. హెల్ప్ చేసి నేను ఎలాగోలాగా చికెన్ అయితే చేసేసాను. రైస్ కూడా వండి పిల్లలకైతే పెట్టానండి. నేను తినలేదు, ఎందుకంటే నేను బయట టిఫిన్ చేశాను. నాకు ఆ 3 ఇడ్లీ చాలా ఎక్కువైపోయాయి, ఎందుకో తెలీదు, నోరంతా చేదుగా ఉంది. సో ఇంక నేను ఏం తినలేకపోయాను. అవైతే తినేసిన తర్వాత ఇంటికెళ్ళి కొంచెం వేడిగా గంజి తాగానండి, నిమ్మకాయ పిండుకొని. నా నోటికి అదే బాగుంది అనిపించింది, నాకు ఇంకా అన్నం తినాలనిపించలేదు. హాస్పిటల్ నుంచి వస్తున్నప్పుడు దారిలో అయితే ఒక షాప్ చూసామండి, ఎంత బాగుందో బొమ్మలతోటి. అక్కడికైతే వెళ్ళాము. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చినప్పటికి బిగ్ బాస్ అయితే స్టార్ట్ అయింది. మా పిల్లలు చూస్తున్నారు. నాకు బిగ్ బాస్ అంటే నాకు అదే ప్రోగ్రామ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను కూడా చూస్తాను. సరే అని చెప్పి పిల్లలకి త్వర త్వరగా వంట చేసేసి నేను కూడా ఇంకా టీవీ దగ్గర కూర్చున్నాను. బిగ్ బాస్ అయితే చూస్తున్నాము. మరి మీరు కూడా బిగ్ బాస్ వాచ్ చేశారా అండి? చాలా రోజుల నుంచి అందరూ వెయిటింగ్ కదా ఈ ప్రోగ్రామ్ కోసం. ఏంటో తెలియదండి, బాగా కనెక్ట్ అయిపోయాము ఈ ప్రోగ్రామ్కి. మరి ఏంటో ఆ మ్యాజిక్ నాగార్జున గారిలో ఉందో తెలీదు, ప్రోగ్రాంలో ఉందో తెలీదు. సరే అండి, అయితే ఈ రోజుకి ఇదే video. Thank you for watching.